శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజు మీ వీడియోలో మీ అందరికీ అయితే ఒక చక్కని పరిహారాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నానన్నమాట. చాలామందికి ఇంట్లో నెగిటివిటీ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా తెలియదండి. అది ఎలా వస్తుంది, మనం ఏం చేస్తే పోతుంది అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. అదీ కాక మనకి అమావాస్య తిథి అనేది కలిగి ఉంది కదా, ఈ అమావాస్య రోజుల్లో మనం చేసేటువంటి చిన్న చిన్న పరిహారాలతో తెలియకుండానే మన ఒంట్లో ఉన్న ఇంట్లో ఉన్న నెగటివిటీ మొత్తం కూడా పోతుందన్నమాట. దానికోసం మనం ఇంట్లో ఉండేటువంటి నాలుగే నాలుగు వస్తువులతో మనం ఏం పరిహారం చేయబోతూ ఉన్నాము, దానికోసం ఏమేమి కావాలి అనేది క్లియర్గా వీడియోలో చూపిస్తూ మీకు ఒక్కొక్కటి వివరంగా తెలియజేస్తానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందుగా ముందు ఈ శుక్రవారము శనివారము రెండు రోజులు కూడా మనకి అమావాస్య తిథి అనేది కొంత ఉందండి. కాబట్టి శుక్రవారం సాయంత్రం పూటైనా చేసుకోవచ్చు, లేదా రేపటి రోజున అమావాస్య తిథి కలిగి ఉన్న రోజున రేపు సాయంత్రం పూటైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ముఖ్యంగా మీరు గమనించవలసింది సాయంత్రం వేళ పరిహారాన్ని చేయటానికి ప్రయత్నం చేయండి. ఈ పరిహారం సాయంత్రం వేళ చేయటమే చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది జీవితంలో ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్నాము, కానీ మాకు భార్యాభర్తలకి తెలియని విభేదాలు వస్తున్నాయి, విడిపోయి ఉంటున్నాము, కోర్టు చుట్టూ కోర్టు కేసులని తిరుగుతూ ఉన్నాము, భార్యాభర్తల మధ్య గొడవలు పోవట్లేదు, ప్రేమించిన వారు దూరంగా ఉంటున్నారు, లేదా వివాహం ముడిపడక చెడు ప్రయోగం, ధన సమస్యలు, బిజినెస్ సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యలతో ప్రతి ఒక్కళ్ళు బాధపడుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఒక జ్యోతిష్యాలయం అనేది ఉందండి. అంటే మన గురువు గారు చక్కగా జ్యోతిష్యం అనేది చెప్తారు. వశీకరణ స్పెషలిస్ట్ అండి ఈ గురువు గారు వచ్చి. ఆయన phone number double eight nine seven double seven six four double four. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేశారంటే మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు కూడా మీకు వెంటనే ఫోన్ కాల్ ద్వారానే మీ పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే ఈరోజు మీరు చేయవలసింది ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారాన్ని అయితే చేయండి. అంటే ఆరు గంటల నుంచి ఏడు గంటలన్నర ఆ మధ్య ప్రాంతంలో మీరు పరిహారాన్ని చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడూ కూడా అండి మనం చేసేటువంటి ఈ పరిహారాలు, ఇలాంటి దిష్టి దోషాలను తొలగించే పరిహారాలు అనేవి సంధ్యా సమయంలో చేయటం వలన మంచి ఫలితాలు, మంచి ఎఫెక్ట్ అనేది కూడా కలుగుతుందన్నమాట.
దానికోసం మీరేం చేస్తారంటే ఆ రోజు ముందుగా వాకిలికైతే మాత్రం ఖచ్చితంగా ఒక్క ఏడు పచ్చిమిరపకాయలని ఒక్క నిమ్మకాయని తీసుకుని మనం ఒక దండలాగా గుచ్చండి. అంటే ఒక నిమ్మకాయ గుచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు గుచ్చి దానిని మీ యొక్క గుమ్మం అంటే వీధి గుమ్మం ఉంటుంది కదండి, మెయిన్ డోరు ఎంట్రన్స్, ఆ డోరు దగ్గర పైన వేలాడ కట్టండి. మనం బూడిద గుమ్మడికాయ ఇట్లా దిష్టికి కడుతూ ఉంటాం కదా, దానికే ఇది కూడా కట్టాలన్నమాట. అంటే మనం ఇంట్లోనికి వెళ్ళేటప్పుడు దాని కిందగా మనం ఇంట్లోకి వెళ్ళే విధంగా పైన వేలాడ కట్టవలసి ఉంటుంది. ఇలా చేయటం వలన మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అనేవి తొలగించబడతాయి. కాబట్టి ఈ పరిహారాన్ని ఎక్కువగా మంగళవారం రోజుల్లో చేయాలండి. అలా కాదు అనుకున్న వారు అమావాస్య రోజు చేయటం వలన వందకి వంద శాతం టూ హండ్రెడ్ శాతం ఫలితం అనేది మనకి కనబడుతుంది. కాబట్టి మీకు ఈ అమావాస్య రోజున ఇరవై తొమ్మిదవ తారీఖున ఈ పరిహారాన్ని చేసుకుంటారన్న ఉద్దేశంతో ఇప్పుడైతే చెప్పటం అనేది జరిగిందన్నమాట. అలాగే ఏం చేస్తారంటే ఆ ఇరవై తొమ్మిది శనివారం రోజున ఒక్క రాళ్ల ఉప్పు అనేది తీసుకోండి. అంటే ఒక బౌల్ నిండా తీసుకోండి. దానిని మీ యొక్క మెయిన్ డోరు సింహద్వారం దగ్గర ఇరువైపులా ఒక పిడికెడు పిడికెడు అటు కొంచెం ఇటు కొంచెం పోయండి. పోసిన తరువాత పచ్చ నిమ్మకాయని తీసుకోండి. దానిని రెండు సమభాగాలుగా చేసి ఒక బద్దకేమో పసుపు, మరొక బద్దకి కుంకుమ, ఇట్లా రెండు బద్దలకి రెండుగా అద్దండి. అద్దిన తరువాత మీరు ఏదైతే రాళ్ల ఉప్పు పోసారో ఈ పరిహారానికి ఖచ్చితంగా దొడ్డు ఉప్పు అంటారు, కొన్ని ఏరియాల్లో రాళ్ల ఉప్పు అంటారండి, లేదా సముద్రపు ఉప్పు అయినా కూడా అనొచ్చు అన్నమాట. ఆ ఉప్పు ఏదైతే ఉందో దానిని పోసారు కదా, దానిపైన ఈ నిమ్మ చెక్కలు అనేది ఉంచండి. అలా చేయటం వలన కూడా మన మన ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీ పోతుందన్నమాట. పాజిటివ్ వైబ్స్ అనేవి కలుగుతాయి. లక్ష్మీదేవికి ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నట్లేనండి ఈ విధమైన పరిహారం అనేది చేయటం వలన. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు ఉదయం పూట చేసుకోండి, లేదా శుక్రవారం ఉదయం చేయవచ్చు. ఇలా ఏ రోజైనా సరే ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు మీరు అస్సలైన పరిహారం ఏమిటి అంటే కనుక ఈరోజు మీరు ఈ విధంగా ఒక్క ధూపం కనుక వేశారు అంటే మీ ఇంట్లో కానీ మీ ఒంట్లో కానీ మీ చుట్టూ పరిసరాల్లో ఉన్న నెగటివిటీ, దృష్టి అంటే మనకి తెలియకుండా మన కాళ్ళ వెంపటి అంటే చాలా చోట్ల ఎట్లా పడితే అట్లా తిరిగేసేసి కాళ్ళు అనేది కడుక్కోకుండా చాలామంది ఇంట్లోకి అయితే వచ్చేస్తూ ఉంటారండి. ఆ కాళ్ళ వెంబడి వచ్చేటువంటి శని కావచ్చు, దుష్టశక్తులు కావచ్చు, ఇట్లా ఏది ఉన్నా తొలగిపోతాయి అన్నమాట. అలాగే మనకున్న ద్రో దోషాలు, గ్రహ దోషాలు కూడా నివృత్తి అవుతాయన్నమాట. కాబట్టి మీకు వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తున్నట్లుగా ముందు ఒక మట్టి ప్రమిద అనేది తీసుకోండి. చక్కగా మట్టి ప్రమిదనే దీనికి వాడవలసి ఉంటుందండి. దానిలో ఏం చేస్తారంటే బేబీ లీఫ్ అంటే మనకి బిర్యానీ ఆకు రెమెడీస్కి చాలా అంటే చాలా వంద రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఖచ్చితంగా బిర్యానీ ఆకు, లవంగం మొగ్గలు రెండు, కర్పూరం బిళ్ళలు నాలుగు, అలాగే మిరియాలు కొద్దిగా నాలుగు ఐదు వేయండి. ఇట్లా వేసిన తర్వాత ఏం చేస్తారంటే కర్పూరం అయితే మనం అందులో వేసుకున్నాం కదా, ఆ కర్పూరాన్ని అయితే వే వెలిగించండి. ఆ వెలిగిన మంటలో మనం వేసినటువంటి బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగాలు మొత్తం కూడా కాలిపోవాలన్నమాట. అలాగే కొద్దిగా సాంబ్రాణి కూడా వేయండి. ఆ ధూపం ఏదైతే మనం వేస్తున్నామో ఆ వెలిగించినప్పుడు అవి కాలినప్పుడు వచ్చేటువంటి పొగ, ధూపం ఏదైతే ఉందో అదంతా మన ఇంటి లోపలికి వెళ్ళేలాగా వేయండి. అంటే గుమ్మం బయట పక్కనే ఈ ప్రాసెస్ అంతా చేయవలసి ఉంటుంది. దగ్గరగా పెట్టి ఆ పొగ అనేది మన ఇంటి లోపలికి వెళ్ళేటట్లుగా చేయండి. ఖచ్చితంగా ఏ మూలన ఏ నరదిష్టి నరపీడ మనకి తెలియకుండా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం కూడా మొత్తం వెళ్ళిపోతాయి అన్నమాట బయటికి. ఇంట్లో ఏ మూలన ఏ శని ఉన్నా కూడా మొత్తం తొలగించబడుతుంది. మన ఇల్లు అనేది పరిశుభ్రంగా మనకి తెలియనటువంటి పాజిటివ్నెస్ మన చుట్టూ అలుముకుంటుందన్నమాట. అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారాన్ని ఈరోజు సాయంత్రం, శుక్రవారం సాయంత్రం కానీ శనివారం సాయంత్రం కానీ చేసి చూడండి. మీరు ఊహించని ధనం అనేది మీకు కలిసి వస్తుంది. అమావాస్య రోజు లక్ష్మీ పూజ అనేది వంద రెట్ల ఫలితాన్ని ఇస్తుందండి. మనం ప్రతిరోజు చేసేదానికన్నా కూడా అమావాస్య తిథుల్లో, అందులోనూ సాయం సంధ్యా సమయంలో చేసే పూజ అనేది చాలా చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి చక్కగా ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకోండి.